Hello friends, welcome to ELIP Property. Friends, మన KUKATPALLY లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే KUKATPALLY లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో డెవలప్ చేశారండి. అండ్ లెవెన్ ఏకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు total forty villas and apartments అనేటివి ఇందులో డెవలప్ చేశారు. ఇది ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అండి. ఒకే కమ్యూనిటీలో మనకు విల్లాస్ అండ్ అపార్ట్మెంట్స్ రెండు కలిపి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా అండి. నార్త్ సైడ్ మొత్తం మనకు ఓపెన్ స్పేస్, ఇట్లా basketball court, landscaping garden, walking track లాంటి చాలా అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. And east side internal roads ఉన్నాయండి. సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు, forty and fifty feet roads అనేది. అండ్ కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా ఏవైతే రోడ్స్ ఉన్నాయో మీ గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకు విల్లా యూనిట్ నుంచి క్లబ్ హౌస్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నానండి. ఇందులో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి చూడండి, టాప్ వ్యూ నుంచి పార్కింగ్ స్పేస్, గ్రోసరీ స్టోర్ లాంటి అన్ని అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ పూల్ ఏరియా అనేది చూడండి, ఇక్కడ మనకు స్విమ్మింగ్ పూల్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ బ్యాడ్మింటన్ కోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ జిహెచ్ఎంసీ అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఇందులో ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఎగ్జాక్ట్గా మనకు నియరెస్ట్ మనకు ఏదైతే బాలానగర్ లేదా బిఆర్ అంబేద్కర్ మెట్రో స్టేషన్కి ఈ విల్లా కమ్యూనిటీ అనేది just one point five kilometer డిస్టెన్స్లోనే locate అయ్యి ఉంది. పైగా హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఈ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ ఇంతసేపు మీ కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేశానండి. ఇప్పుడు మీకు ప్రాపర్టీ ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. Two hundred square yards land area, three thousand one thirty five square feet built area అండి. విల్లా యూనిట్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్గా మనకు టూ కార్ పార్కింగ్ తగ్గట్టుగా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. కార్నర్ యూనిట్ కావడం వల్ల మనకు అడిషనల్గా ఇంకొక కార్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఈ Facing వచ్చేసి ఈస్ట్ Facing మెయిన్ ఎంట్రన్స్ అండి, నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా. ఎంత గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా వీడియోలో కవర్ చేస్తుంది. విల్లా మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మనకు four B H K plus home theater అండి, ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ. మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుదాం. ఇది డైనింగ్ స్పేస్ అండి.
ఇది కిచెన్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ డీటెయిల్స్ పరంగా మీకు వీడియోలో ఏదైనా మిస్ అయినా కానీ డిస్క్రిప్షన్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. అండ్ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు almost hundred percent floor plan cover చేశానండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మళ్ళీ మనం లివింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ మీరు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ టీవీ యూనిట్కి సంబంధించిన డెస్క్ కూడా ప్రొవైడ్ చేశారు బెడ్రూమ్లో. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. Western option wall mounted toilet అనేది ప్రొవైడ్ చేశారు. And split A C split A C unit కూడా అవైలబుల్ ఉందండి. ఈ ఏదైతే ప్రైస్ ఎవ్రీథింగ్ అంతా కోట్ చేస్తున్నారో ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో మనకు సేల్ చేస్తున్నారండి. యాస్టీస్గా విల్లా యూనిట్లో ఎలా అయితే ఉందో ఆ విధంగానే సేల్ చేస్తున్నారు ప్రాపర్టీ వచ్చేసి. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము స్టేర్స్ ద్వారా. అండ్ మనకు విల్లా ఇన్సైడ్ ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఉందండి. లిఫ్ట్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అయితే అవైలబుల్ ఉంది. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఇదంతా కామన్ ఏరియా, లివింగ్ ఏరియా. ఇది స్టేర్స్ చూడండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది ప్రొవైడ్ చేశారండి. పూజా గది స్పేస్ అనేది కార్నర్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, పూజా గది, sitout balcony, children bedroom and master bedroom అనేది ప్రొవైడ్ చేశారండి. టోటల్ మన కమ్యూనిటీ మొత్తం ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోని విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. And three four blocks apartments కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. అయితే మనకు విల్లాకి సంబంధించి సపరేట్గా ఫార్టీ విల్లాస్ కన్స్ట్రక్షన్ సపరేట్గానే ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు వీడియోలో చూస్తుంది. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ మనకు వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి చూడండి, మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా, వెస్టర్న్ మనకు టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉందండి. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. కాకపోతే వాష్రూమ్ ఏరియాకి సంబంధించిన డోర్ అనేది వార్డ్రోబ్ తోటి కవర్ చేశారు. ఈ కార్నర్కి స్టడీ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. విండోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ప్రాపర్టీ అయితే మనకు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. పర్పస్ ఆఫ్ సేల్ వచ్చేసి వేరే చోట ఇంకో ప్రాపర్టీ పర్చేజ్ చేశారండి. వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు. అందువల్ల మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇప్పటి వరకు మీకు త్రీ బెడ్రూమ్స్ కవర్ చేశానండి. టూ బెడ్రూమ్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఫోర్త్ బెడ్రూమ్ అనేది సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ప్రతి బెడ్రూమ్ స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. KUKATPALLY మనకి నియర్ బై లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ లేదా ఫుల్లీ ఫర్నిచర్తో, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇదంతా హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్, స్క్రీను, ప్రొజెక్టర్ రెండు అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకు సీలింగ్ హైట్ కవర్ చేస్తాను. ఇది terrace sitout balcony area cover చేస్తానండి. ఇది టెర్రస్ బాల్కనీ. ఇక్కడ కూడా మనకు ప్రీఫ్యాబ్ తోటి కవర్ చేశారు స్పేస్ని యూజ్ చేసుకునే విధంగా. అండ్ వాష్ ఏరియా అనేది టాప్ ఫ్లోర్లో యూజ్ చేస్తున్నారండి. ఇప్పుడు మనకు మెటల్ గ్రిల్స్ స్టేర్స్ ద్వారా కంప్లీట్గా మనకు రూఫ్ టాప్ మీదకి వెళ్తున్నాము. చూడండి, సోలార్ వాటర్ హీటర్ ఉంది. Over head water tank provide చేశారు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఫ్లోర్ ప్లాన్ పరంగా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.